హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ యొక్క వీడియోని అబ్జర్వ్ చేయండి. ఈరోజు టైం ఉదయం 9, 8:30, 9, 9:30 కూడా అవుతుంది. అయినా వాతావరణం ఎలా ఉందో చూడండి. ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్ లాగా ఉంది. ఇలాగా దాదాపుగా 11 వరకు ఇదే వాతావరణం ఉంది. అంటే పొగమంచు పట్టేసింది చూడండి, చూస్తున్నారు కదా. ఈ పొగమంచు సూర్యుడిని కూడా చంద్రుడిలా మార్చేసి అసలే సూర్యుడి యొక్క నామరూపాలు లేకుండా ఎండ వెలుగు ఏమి లేకుండా చేసింది చూడండి. అంటే పొగమంచు సూర్యుడిని సైతం చంద్రునిలా మార్చే శక్తి ఉంది. ఆ పొగమంచు చూడండి సూర్యుడిని కూడా కమ్మేసింది. అంత దేదీప్యమానంగా వేడి వెలుగునిచ్చే అంత గొప్ప సూర్య భగవానుణ్ణే ఇది కమ్మేసిందంటే పొగమంచు మామూలుది కాదు. చూడండి ఎలా పట్టేసిందో. ఈ ఎండ ఎక్కే కొద్దీ అంటే 9, 10, 11, 12 అయ్యే వరకు ఇంకా పెరిగిపోతుంది మంచు. పెరిగిపోయి ఎదట మనిషి కూడా కనబడకుండా ఈ యొక్క సుజాతానగర్ మండలం పాత అంజనాపురంలో ఏరియాలో చూడండి ఆ పొగ మంచుకి తడిసినటువంటి నేతి బీరకాయ పాదు, ఆ యొక్క పువ్వులు చూడండి ఎంత చక్కగా ఆ మంచులో ఎంత బాగుందో చూడండి, చక్కగా ఉన్నాయి నేతి బీరకాయ యొక్క పువ్వులు. అంటే నేతి బీరకాయ అంటే నేతి దాంట్లో నెయ్యి ఉండదు. అసలు ఆ పేరు ఎలా వచ్చిందంటే అప్పట్లో నేతి బీరకాయని ఇదే బీరకాయని చిన్న ముక్కలు కోసి నెయ్యి వేసి వండేటోళ్ళట. ఎవరైనా అడిగితే ఏం కూర అంటే నేతి బీరకాయ అనేది, అంటే నెయ్యి వేసి వండేదట అప్పుడు. చాలా మంచిదని ఇది కార్తీక మాసంలో తింటే చాలా శుభాలు జరుగుతాయని నమ్మకంతో కార్తీక మాసంలో ఎక్కువగా తింటారు నేతి బీరకాయ. ఈ మంచు వాతావరణంలో నేతి బీరకాయ చెట్లు చూడండి ఎంత చక్కగా వాతావరణం ఎంత ఆహ్లాదంగా ఉందో. అది ఇప్పుడు టైం 9 కావచ్చు చూడండి. సూర్యుడు చంద్రుడిలా తెల్లగా మారిపోయాడు చూడండి, చల్లగా తెల్లగా. అసలు అది చంద్రుడిలా ఉన్నాడు, సూర్యుడిలా లేడు. అలా ఉంది వాతావరణం. అంటే సూర్యుడిని సైతం చంద్రుడిగా మార్చేసంత గొప్పది ఈ పొగమంచు. చూడండి, ఇది నేతి బీరకాయ యొక్క పాదు ఈ పొగమంచులో చక్కగా ఎలా పెరుగుతుందో. మా ఇంటి ముందే ఇది. ఈ దృశ్యం మొత్తం 3 ఎకరాల 4 ఎకరాల పొలం దున్ని నీటుగా ఆ పొగ మంచులో ఆ సూర్యుడు చంద్రుడిలా మారిపోయి ఈ నేతి బీరకాయ పువ్వులు చూడండి ఎంత చక్కగా వికసించి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వాతావరణాన్ని గమనించడం నేర్చుకోండి. చాలామంది అసలు వాళ్ళ స్ట్రెస్సుల్లో పడిపోయి వాళ్ళ పనుల్లో పడిపోయి వాతావరణాన్ని గమనించరు. ప్రకృతిని గమనించే వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ చాలా వరకు తగ్గిపోతుంది, హెల్త్కి చాలా మంచిది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ లెగిసి సూర్యుడిని ఆ యొక్క ప్రకృతి అందాన్ని చూసి ఆస్వాదించడం నేర్చుకోండి. తద్వారా మీకు స్ట్రెస్ తగ్గి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా ఈ శీతాకాలం ఇంకా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. ఈ వీడియో నచ్చిన